కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
సంక్రాంతి పండుగ అంటే ఏంటో మీరు బ- ముగ్గులు బాగా వేశారు. కానీ what is Sankranti? మంచి శ్రద్ధగా వినండి ఒక ఐదు నిమిషాలు. ఈ మీటింగ్కి వచ్చిన మన association general secretary S Anand Kumar గారికి, అదేవిధంగా మన వైస్ ప్రెసిడెంట్ మోహన్ రావు గారికి, పి రఘురామ్ గారు, పి ప్రభాకరాచారి గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీ నబీ రసూల్ గారు వచ్చారు. అదేవిధంగా కందుల వెంకటేశ్వర్లు గారు అనివార్య కారణాల వల్ల వారు ఊరు వెళ్ళారు. వారి తరపున వారి కుమారుడు కందుల పవన్, అదేవిధంగా మా joint secretary Rani Victoria madam వచ్చారు. కల్చరల్ సెక్రటరీ ఏ పద్మకుమారి గారు, మా ట్రెజరర్ బిహెచ్ కిషోర్ బాబు గారు, అదేవిధంగా మా ఈసీ మెంబర్స్ మహమ్మద్ షకీల్, పి లక్ష్మి గారు, డి హైమావతి గారు, అందరికి కూడా మీ అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. పండగ అంటే మనందరికీ ఆనందము, పండగ అంటే సంతోషము. కానీ అసలు పండగ అంటే ఏంటి? ప్రతి సమాజానికి ప్రతి సమాజానికి ఒక విశిష్టమైన లక్షణం ఉంటుంది. ప్రతి సమాజానికి ఒక నాగరికత ఉంటుంది, ఒక చరిత్ర ఉంటుంది, ఒక చారిత్రక నేపథ్యం ఉంటుంది, కొన్ని భక్తి భావనలు ఉంటాయి. ముఖ్యంగా ప్రతి సమాజానికి ఒక సంస్కృతి ఉంటుంది, కల్చర్. What is culture? సంస్కృతి అంటే అర్థం ఏంటి? సంస్కృతి అంటే మన జీవన విధానం కావచ్చు, మన భాష కావచ్చు, మన సాహిత్యం కావచ్చు, సాహిత్య విజ్ఞాన శాస్త్రం కావచ్చు, మన ఉత్పత్తి విధానం కావచ్చు, మన కళలు, అదేవిధంగా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. This is our culture. ఎత్ర నార్యస్తు పూజ్యంతే ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. ఎక్కడ స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు నడయాడుతారు. This is our culture. మన విలువలు, మన ఆచారాలు, మన జీవన విధానము, ఇవన్నిటి సమ్మిళితమే మన సంస్కృతి. మరి ఇప్పుడు పండగ అంటే అర్థం ఏంటంటే మన సంస్కృతిని, మన జీవన విధానాన్ని, మన అలవాటుని భావితరాల తరాల వారికి అందించడానికి మన పెద్దలు ఏర్పాటు చేసిన పర్వదినాలే, పవిత్రమైన దినాలే మన పండగలు అంటాం. ఆ పండగలలో ముఖ్యమైన ముఖ్యమైన పండగ సంక్రాంతి పండగ. సంక్రాంతి అంటే సంక్రమణం. సంక్రమణం అంటే మార్పు. మార్పు చెందటాన్ని సంక్రమణం అంటాం. చేంజ్ కావటాన్ని. ఎవరు చేంజ్ అవుతారు? సూర్యుడు చేంజ్ అవుతారు. ఎక్కడికి చేంజ్ అవుతారు? ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి వెళ్ళిపోతారు. దాన్ని సంక్రమణం అంటాం. మన సంవత్సరంలో ఎన్ని ఎన్ని రాశులు ఉంటాయంటే, చిన్నపిల్లలు ఎవరైనా చెప్పండి, ఎన్ని రాశులు ఉంటాయి? ఎన్ని రాశులు? పన్నెండు రాశులు ఉంటాయా? ఇరవై రాశులు ఉంటాయా? పన్నెండు రాశులు ఉంటాయి. మాట్లాడకండి, ఇక్కడ వినండి, ఇక్కడ విని గుర్తుపెట్టుకోవాలి. పన్నెండు రాశులు ఉంటాయి. ఆ పన్నెండు రాశులలో నేను చెప్తాను, గుర్తుపెట్టుకోండి. పన్నెండు రాశులు చెప్తాను. నేను చెప్ మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, ఐదు సింహరాశి, ఆరు కన్యరాశి, ఏడు తులరాశి, ఎనిమిది వృశ్చిక రాశి, తొమ్మిది తొమ్మిది ధనురాశి, తర్వాత మకర రాశి, కుంభరాశి, మీనరాశి. పన్నెండు రాశులు. వినండి, ఇక్కడ పన్నెండు రాశులు ఉంటాయి. అంటే పన్నెండు సంవత్సరానికి పన్నెండు సంక్రాంతులు అవుతాయి. పన్నెండు సంక్రాంతులు అంటే ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి ఆ సూర్యుడు సంక్రమణ చెందటాన్ని సంక్రమణం అంటాం, దాన్ని సంక్రాంతి అంటాం. అంటే సంవత్సరానికి పన్నెండు సంక్రాంతులు జరుగుతాయి. కానీ ఈ సంక్రాంతిని ఏమంటామంటే మకర సంక్రాంతి అంటాం. Why it is called Makar Sankranti?
మకర సంక్రాంతి అని ఎందుకంటాం అంటే ఈ సూర్యుడు ఈ ధనురాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించడాన్ని మనము మకర సంక్రాంతి అంటాం. ఈ మకర సంక్రాంతిని మనం ఈ పండుగ ఎందుకు చేసుకుంటాం? వేరే సంక్రాంతి పండుగలు ఎందుకు చేసుకోము? పన్నెండు సంక్రాంతులు జరుగుతాయి కదా, పన్నెండు సంక్రాంతులలో ఈ సంక్రాంతి పండుగని మనం ఎందుకు చేసుకుంటామంటే ఈ ధనురాశి నుంచి మకర మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించడాన్ని ఏంటంటే మనం ప పవిత్రమైన దినంగా భావిస్తాం అన్నమాట. అంటే దక్షిణాయనము నుంచి ఉత్తరాయణములోకి మారే రోజే పవిత్రమైన రోజు కనుక దీన్ని మనం మకర సంక్రాంతి అంటాము. అందువల్లనే ఈ మకర సంక్రాంతిని ఏంటంటే మనం పెద్ద పండుగగా మనం జరుపుకుంటాము. అసలు సంక్రాంతి పండుగ ఎందుకు చేసుకుంటాం? శాస్త్ర ప్రకారం ఏంటంటే ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి పోవటాన్ని సంక్రాంతి అంటాం. ఎప్పటిలాగానే మీరు ముగ్గులు ముత్యాలాగా ఉన్నాయి, ముగ్గులన్నీ కూడా నింగిలోని నక్షత్రాలన్నీ కూడా నేలపై రాలినట్లే ఉన్నాయి. నేలపై రాలినట్లు రాలి ఎక్కడ వాలినాయో తెలుసా? మోహన్ రావు గారింటి ముందు, ఆ నర్సయ్య గారింటి ముందు, ఆ వెంకటేశ్వర్లు పవన్ ఇంటి ముందు వాలినట్లు ఉన్నాయి. అంటే ముగ్గులన్నీ కూడా సప్తవర్ణాలు ఇంద్రధనుసులాగా ఉన్నాయి, మీరు వేసినాయి సుందర స్వప్నాల ఉషస్సులాగా ఉన్నాయి. అంటే ముగ్గు వేయటం అంటే ఆషామాషి కాదు. మాకు రాదు ముగ్గులు వేయటం, మాకు రాదు ముగ్గులు వేయటం, అది మీకు సొంతం అది. అందుకనే రాయపోలు సుబ్బారావు గారు ఒక మాట అంటాడు, పూల కడుపులో తేనె పోసెనెవడో, పూల కడుపులో తేనె పోసెనెవడో దాని తీయు నేర్పు తుమ్మెదకు లభించను అంటాడు. కొంతమందికి రాదది. పూల కడుపులో తేనె పోసెనెవడో దాని తీయు నేర్పు తుమ్మెదకు లభించను. ప్రతి పువ్వులో తేనె ఉంటుంది తెలుసా? ప్రతి పువ్వులో తేనె ఉంటుంది. ఆ పువ్వులోని తేనెని తీసే శక్తి ఎవరికి ఉందో తెలుసా? ఈవెన్ భగవంతుడు కూడా లేదు. తీసే శక్తి ఓన్లీ తుమ్మెదికి మాత్రమే ఉంది, ఏది కూడా తీయలేదు. సో ఆ విధంగా ఏంటంటే మీ ముగ్గులు వేసే కళ ఏదైతుందో మీకే ఉంది. సో మీరందరూ కూడా ఎంతో అందమైన ముగ్గులు వేసినందుకు మీ యొక్క మీకు మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటే, ఒక అమ్మాయి అక్కడ ఏదో రాసింది, చాలా మంచి భాష రాసింది. మీ జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాలను తొలగించే కనుమ పండగే పండగే కనుమ పండుగ అని రాసింది. ఎంత బాగా రాసిందో చూడండి కనుమ పండగ గురించి. జీవితంలో కష్టాలు వస్తాయి, ఆ కష్టాలు తొలగించే పండగ కనుమ పండగ అని రాసింది. సంక్రాంతి పండగ. సో అది క్రియేటివిటీ అనమాట, సృజన. This is called సృజన అంటాం. అందుకే ముగ్గులు అనేవి మామూలుగా ఆషామాషిగా వేసేవి కావు. మన మన సంస్కృతికి పూచిన పూలు ఇవన్నీ కూడా, ఇది ఒక కళ ఇది. సో అటువంటి మంచి ముగ్గులు వేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా శతవిహాయ భోక్తవ్యం అంటే అర్థం ఏంటంటే వంద పళ్ళు విడిచిపెట్టైనా సరే మన సమయానికి భోజనం చేయాలి.
శతవిహాయ భోక్తవ్యం సహస్రం స్నానమాచరే. వెయ్యి పనులు వదిలిపెట్టైనా సరే తప్పనిసరిగా మనిషి స్నానం చేయాలి, శుభ్రంగా ఉంచ ఉండాలి. దసరా పండగ, భోగి పండగ ఇవన్నీ కూడా మనకు అదే చెబుతుంది. శత విహాయ సహస్రం స్నానం ఆచరే, లక్షం విహాయ దాతవ్యం. లక్షం విహాయ, లక్ష పనులు వదిలిపెట్టైనా సరే దాతవ్యం అంటే దాన ధర్మాలు చేయాలి, దానం చేయాలి, దాన గుణాన్ని పెంపొందించుకోవాలి. అదే మా కందుల వెంకటేశ్వర్లు గారు అదే పెంపొందించుకున్నాడు. మా కందుల వెంకటేశ్వర్లు గారికి, మా పవన్ కన్స్ట్రక్షన్కి మీరందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి. లక్షం విహాయ దాతవ్యం కోటిం త్యక్త మాతా పిత బజెట్ బజెట్. కోటి పనులు వదిలిపెట్టైనా సరే మాతా పిత బజెట్, తల్లిని తండ్రిని తప్పనిసరిగా వారికి ప్రతిరోజు నమస్కారం చేయాలి. తల్లికి తండ్రికి తప్పనిసరిగా నమస్కారం చేయాలి. కోటి పనులు వదిలిపెట్టైనా సరే. మీరు భగవంతుడి దగ్గరికి దేవాలయానికి పో పోయినా పోకపోయినా, మసీదుకి పోయినా పోకపోయినా, చర్చికి పోయి పోయినా పోకపోయినా ఫస్ట్ you have to నమస్కారం, వందనం ఎవరు చేయాలంటే ఫస్ట్ మీ తల్లిదండ్రులకు చేయండి. ఎందుకంటే ఆరు సార్లు భూప్రదక్షిణ చేస్తే, వంద సార్లు సముద్రంలో స్నానం చేస్తే, వెయ్యి సార్లు కాశీలో ఉన్న గంగలో స్నానం చేస్తే ఎంత పుణ్యం లభిస్తుందో అంత పుణ్యం లభిస్తుంది ఒక్కసారి తల్లిదండ్రులు నమస్కారం చేస్తే. అందుకనే రాముడు సీతతో ఏమంటాడు వాల్మీకి రామాయణంలో? ఓ సీత, జన్మనిచ్చిన తల్లి, పెంచి పోషించిన తండ్రి, జ్ఞానాన్ని ఇచ్చిన గురువు, ఇంటికి వచ్చిన అతిథి ఎదురుగా ఉన్నప్పుడు వాళ్ళే ప్రత్యక్ష దైవాలు, they are direct God's. ఆ ప్రత్యక్ష దైవాలను ఉపేక్షించి వాళ్ళని కాదని ఎక్కడో భగవంతుడు ఉండాలని ఎక్కడికో వెళ్ళి నమస్కారం చేయటము అవివేకము అంటాడు. ఎవరంటాడు? రాముడు సీతతోటి అంటాడు. అందువల్ల తప్పనిసరిగా కోటి త్యక్త హరి భజత్, వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు మనం నమస్కారం చేయాలని కూడా ఈ సంక్రాంతి పండుగ చెబుతుంది. తెలుసా? పెద్దల పండుగ. పెద్దలు పెద్దలంటే పోయిన తాత తండ్రులు వాళ్ళు కూడా నమస్కారం చేయాలి. వాళ్ళతో పాటు మనం బతికున్న మన తల్లిదండ్రులకు కూడా నమస్కారం చేయాలి సంక్రాంతి పండుగ రోజున. సంక్రాంతి పండుగ ఉద్దేశం అదే, పెద్దల్ని సం గుర్తుంచుకోవాలి, తల్లిదండ్రులకు మర్యాద ఇవ్వాలి అని చెబుతుంది ఈ పండుగ. సో మీరందరూ కూడా చాలా మంచిగా ముగ్గులు వేశారు. సో మోహన్ రావు గారు ఉదయం నుంచి దాదాపు రెండు గంటల నుంచి ఒంటి గంట నుంచే ఉదయం నుంచే బాగా శ్రద్ధ తీసుకొని బాగా కష్టపడ్డాడు. మోహన్ రావు గారి కొరకు ఒక్కసారి చప్పట్లు కొట్టండి. తర్వాత చారి గారు కలిశారు, తర్వాత ఆనంద్ కుమార్ గారు కలిశారు, తర్వాత నర్సయ్య గారు, హైమావతి గారు, మీ మిగతా వాళ్ళందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ను సక్సెస్ చేసినందుకు మీ అందరూ కూడా మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు కాసిం సార్ గారు. లాగానే యాజ్ యూజువల్ ఆయన స్పీచ్.